హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sheba. ఈరోజు వీడియోలో చాలా రుచిగా ఉండి బర్ఫీ అనమాట. చాలా చాలా బాగుంటుంది, ఎవరైనా చక్కగా తినేయచ్చు. చేయటం కూడా చాలా సులువండి. ఇది ఎలా చేయాలో కూడా చూపిస్తాను. మా ఛానల్ కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుందాం, బౌల్ తీసుకున్న దానిలోకి ఒక గిన్నె శనగపిండి, జల్లించుకున్న శనగపిండి తీసుకోండి. అదే కప్పుతో అరకప్పు పాలు అనమాట. నేను పాలు కొంచెం పోసి కొంచెం నీళ్ళు పోస్తాను. మీరు కావాలంటే మొత్తం పాలతోనే చేసుకోవచ్చు. అరకప్పు పాలు పోసేసాను చూడండి, గట్టిగా ఉంది కదా. దీనిలోకి ఇంకో పావు కప్పు వాటర్ పోస్తానండి. కప్పు శనగపిండికి ముప్పావు కప్పు పడతాయి అనమాట. చూడండి, ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇలా ఉండాలి, మరి జారుడు చేయబాకండి, అలాగని గట్టిగా కూడా చేసుకోవద్దు. ఇలా పక్కన పెట్టేసుకుని సరిపోయింది. ఇది నానతా ఉంటుంది. ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుందాము. 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని, నెయ్యి కరిగిన తర్వాత మనం కలుపుకున్న శనగపిండి మిశ్రమం అంతా వేసేసుకుని తిప్పుతూ ఉండాలండి. వేసేసి అలా వదిలేసామనుకో అడుగంటుకుపోయిద్ది. నాన్ స్టిక్ ప్యాన్లు పెట్టుకోండి. మామూలుగా పెట్టారంటే మాత్రం మొత్తం అంటుకుపోయిద్ది అనమాట. మంట మాత్రం మీడియంలోనే ఉండాలి. ఇది కలుపుతూనే ఉండాలి. చిన్న మంట మీద చక్కగా వేపుకోవాలండి. ఇది నెయ్యి అంతా పీల్చేసుకుంటుంది, బాగా దగ్గరికి అయిపోయిద్ది. అలా తిప్పుకుంటానే ఉండాలన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది, చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి చేయని వారు ఉంటే కనుక. చూడండి ఎలా పీల్చేసుకుందో నెయ్యి అంతా, ఎలా గట్టిగా అయిపోయింది. దీంట్లోకి 3 స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకుందామండి. ఇదాన్ని మళ్ళీ చుట్టుకుపోకుండా నోటికి బొంబాయి రవ్వ వేసుకుని ఈ రెండు కూడా ఇంక బాగా పొడిగా అయ్యేంత వరకు కూడా వేపుకోవాలన్నమాట. మంట మాత్రం మీడియంలోనే ఉండాలి, ఇది కలుపుతూనే ఉండాలి. ఇలా ఉండలు ఉండలు లేకుండా మొత్తం రవ్వలాగా అయిపోయింది, దగ్గరగా పొడి పొడి అయిపోయింది. అంతవరకు చిన్నగా పెట్టుకుని చక్క మంట ఓపికగా వేపుకోవాలన్నమాట. చూడండి ఎలా ఉందో, ఇంతగా వేపేసుకోవాలి. ఇలా పొడి పొడి అయిపోయింది అనమాట. ఇలా వేపేసుకున్న తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇలా వేగింది అనుకోండి మనకి పచ్చివాసన అనేది ఏమీ ఉండదు. శనగపిండి వాసన వస్తుంది కదా, పచ్చివాసన, అది లేకుండా మంచిగా ఉంటుంది అనమాట. అదే స్టవ్ మీద మరో గిన్నె పెట్టుకుని సిరప్ రెడీ చేసుకుందాము. అరకప్పు పంచదార, అరకప్పు నీళ్లు. శనగపిండి వేసుకున్న గిన్నెతోని అరకప్పు పంచదార, అరకప్పు నీళ్లు వేసుకుని 2 యాలక్కాయలు వేసానండి మంచి ఫ్లేవర్ కోసం. ఇది కొంచెం ఒక 2-3 నిమిషాలు మరగబెట్టుకుని సరిపోద్ది అనమాట. దీనిలో మనం బర్ఫీ కొంచెం టేస్ట్గా ఉంటాకి 2 స్పూన్లు మిల్క్ పౌడర్ వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయండి. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. వేసుది కూడా ఉండలేకుండా మొత్తం కలిపేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు మరిగితే సరిపోయిద్దండి. మనం ఏం పాకం ఏం పట్టక్కర్లేదు దీనికి. పంచదార కరిగి ఒక 2 నిమిషాలు మరిగితే ఇంక సరిపోతుంది అనమాట.
అప్పటికప్పుడు ఏమైనా తినాలనిపించినప్పుడు ఇలా చేసేసుకోండి, చాలా సింపుల్గా అయిపోయింది. దానిలోకి మళ్ళీ స్టవ్ మీద శనగపిండి పెట్టేసి ఈ నీళ్ళు కొంచెం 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 పోసుకుంటా మొత్తం కలుపుకోవాలి. మీకు తీపి కావాలనుకోండి ఇంక 2-3 స్పూన్లు ఎగస్ట్రా వేసుకోండి. నేనైతే అరకప్పు వేసాను కప్పు శనగపిండికి. మీకు కావాలంటే ముప్పావు కప్పు అన్న వేసుకోవచ్చు. తీపి బాగా ఇష్టం ఇష్టం అనేవాళ్ళు అనుకుంటే వేసుకోండి, ఇంకా బాగుంటుంది. చూడండి, ఆ సిరప్ అంతా పోసాను. ఇదంతా కూడా బాగా శనగపిండి కలిసేలా కలిపేసుకోవాలి మనం. ఇది బాగా దగ్గరికి అయిపోయిద్దండి. కలుపుతూనే ఉండాలి. ఆ పంచదార నీళ్ళన్నీ కూడా బాగా పీల్చేసుకుంటుంది శనగపిండి అంతా కూడా గట్టిగా అయిపోయింది అనమాట. అప్పటి వరకు మనం వేపుకోవాలి దీన్ని. సో ఎంత గట్టిగా అయిపోయిందో ఇంకా స్టవ్ ఆపేసుకుందాము. మీరు దేనిలోకి తీయాలనుకుంటున్నారు దానికి మాత్రం నెయ్యి రాసుకుని శుభ్రంగా ఆ మిశ్రమం అంతా వేసేసుకుని చక్కగా గట్టిగా అదిమేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుని చాలా టేస్ట్గా ఉంటుంది. చేయని వారంటే చేసేసుకోవచ్చు. దాని మీద కొంచెం నట్స్ అండి, జీడిపప్పు, పిస్తా, బాదం ముక్కలు సన్న సన్న కట్ చేశాను. అవి వేసుకుని దానిపైన మిశ్రమం అంతా వేసుకుని గట్టిగా అదిమేసుకుని ఒక గంట పాటు రెస్ట్ ఇచ్చుకున్నాం అనుకోండి, ఇంకా సెట్ అయిపోయిద్ది. చక్కగా ముక్కలు కోసేసుకోవచ్చు. గంట మాత్రం చల్లారే వరకు అలా ఉంచేసామండి పక్కన, సో గట్టిగా అయిపోయింది. ఇంకా ముక్కలు మనకి ఎలా కావాలంటే అలా కోసుకుని చక్కగా తినేయచ్చు. ఇంతేనండి. ఇంకా తిరిగేసుకుంటే మాత్రం రెడీ అయిపోయింది. చల్లారిపోయినాక తిరిగేసుకోండి, చాలా టేస్టీగా ఉండి బేసన్ బర్ఫీ రెడీ అనమాట. చిన్న కప్పుతోనే చాలా అయింది. చక్కగా చేసుకుని ఇంటిలో పది హ్యాపీగా తినేయచ్చు. మా ఛానల్ కొత్తగా చూసేవారంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. చూడండి, తట్టామనుకోండి వచ్చేసింది. ఓకేనండి, బాయ్.